టాలీవుడ్ స్టార్ ఎన్టీఆర్ కెరీర్లో అనేక బ్లాక్ బస్టర్ హిట్లు ఉన్నాయి. అయితే ఆయన కొన్ని సినిమాలను వదులుకున్నారని మీకు తెలుసా? ఆ సినిమాలు తర్వాత ఇతర హీరోలకు సూపర్ హిట్స్ అయ్యాయి. ఈ ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఫిల్మ్ ఇండస్ట్రీ ఒక మాయా ప్రపంచం. అందులో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పడం కష్టం. స్టార్ హీరోల దగ్గరకు చాలా కథలు వస్తుంటాయి. అందులో కొన్ని నచ్చక వారు వదిలేస్తుంటారు. కానీ అవే కథలతో ఇతర హీరోలు బ్లాక్ బస్టర్ హిట్స్ కొట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ క్రమంలోనే యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా తన కెరీర్లో ఎనిమిది బ్లాక్ బస్టర్ హిట్ సినిమాల కథలను వదిలేసుకున్నారట. ఇంతకీ ఏంటా సినిమాలు? జూనియర్ ఎన్టీఆర్ టాలీవుడ్కు చాలా ప్రత్యేకం. ఆయన నటన, డాన్స్ చాలా డిఫరెంట్. ముఖ్యంగా ఎమోషన్స్ పండించడంతో తారక్ తరువాతే ఎవరైనా. ఎన్టీఆర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆర్ఆర్ఆర్ సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో భారీ ఫ్యాన్ బేస్ సంపాదించుకున్న తారక్ వరుస హిట్లతో దూసుకెళ్తున్నారు. ఇక రీసెంట్గా దేవర సినిమా ద్వారా బ్లాక్బస్టర్ అందుకున్న ఎన్టీఆర్ త్వరలో బాలీవుడ్ మూవీ వార్ రెండుతో త్వరలో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. టాలీవుడ్తో పాటు పాన్ ఇండియా రేంజ్లో స్టార్డమ్ సంపాదించుకున్న ఎన్టీఆర్ కొన్ని హిట్ సినిమాలను మిస్ అయ్యాడని మీకు తెలుసా? అంతేకాదు ఎన్టీఆర్ వద్దనుకున్న కథలతో సినిమాలు చేసి కొంతమంది హీరోలు సూపర్ హిట్ కొట్టారని తెలుసా? తారక్కి సంబంధించిన ఈ ఆసక్తికరమైన విషయానికి సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్గా మారింది. తారక్ వదులుకున్న సినిమాలు బాక్సాఫీస్ వద్ద బ్లాక్బస్టర్ హిట్స్ అయ్యాయి. ఇంతకీ ఆ సినిమాలు ఏంటి? ఈ లిస్ట్లో ఫస్ట్ ప్లేస్ కిక్ సినిమాదే. రవితేజ హీరోగా, ఇలియానా హీరోయిన్గా, సురేందర్ రెడ్డి దర్శకత్వంలో వచ్చిన సినిమా కిక్. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. అయితే మొదట ఈ సినిమా తారక్ కోసం ప్లాన్ చేయబడిందట. కానీ ఎన్టీఆర్ బిజీ షెడ్యూల్ కారణంగా ఈ ప్రాజెక్ట్ నుండి తప్పుకున్నారని సమాచారం. అంతేకాదు రవితేజ హీరోగా వచ్చిన కృష్ణ సినిమా కథ కూడా ముందుగా ఎన్టీఆర్ దగ్గరకే వెళ్ళిందట. కాని తారక్ ఆ సినిమాన చేయలేదు. అంతేకాదు ఆర్య సినిమా కూడా ముందుగా ఎన్టీఆర్ నే హీరోగా అనుకున్నారట. సుకుమార్ దర్శకత్వం వహించిన ఈ లవ్ ఎంటర్టైనర్గా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. అయితే సుకుమార్ కెరీర్ బిగినింగ్ అవ్వడం, రిస్క్ తీసుకోవడం ఎందుకు అనుకున్నారో ఏమో. కథ నచ్చినా కూడా తారక్ ఈ సినిమా చేయలేకపోయాడు. ఎన్టీఆర్ కొన్ని వ్యక్తిగత కారణాలతో ఈ ప్రాజెక్ట్ని రిజెక్ట్ చేశాడన్నది ఇండస్ట్రీ టాక్. దాంతో అల్లు అర్జున్ ధైర్యం చేసి సుకుమార్కు అవకాశం ఇచ్చాడు. ఇక ఈ సినిమా అల్లు అర్జున్ కెరీర్నే కీలక మలుపు తిప్పింది.
ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ వదులుకున్న మరో సినిమా పటాస్. అనిల్ రావిపూడి డైరెక్ట్ చేసిన ఈ సినిమా కళ్యాణ్ రామ్ కెరీర్కు ఊపిరిపోసింది. కామెడీ, యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ సినిమా కథను ముందుగా ఎన్టీఆర్కు వినిపించాడట అనిల్. కాని ఈ కథ తను చేయనని కళ్యాణ్ రామ్ దగ్గరకు పంపించాడట తారక్. కానీ పటాస్ ఎంత పెద్ద హిట్ అయిందో తెలిసిందే. ఇక ఎన్టీఆర్ చేయాల్సిన మరో సినిమా కూడా కళ్యాణ్ రామ్ చేవారు. ఆ సినిమా మరేదో కాదు అతనొక్కడే. ఈ సినిమా కథ కూడా ఎన్టీఆర్ దగ్గరకు వెళ్తే కళ్యాణ్ రామ్కు బాగుంటుందని అన్నకు పంపించాడట. అంతేకాకుండా ఎన్టీఆర్ వదులుకున్న సినిమాల్లో mega power star Ram Charan, icon star Allu Arjun కలిసి నటించి ఎవడు కూడా ఉంది. ఈ సినిమాలో అల్లు అర్జున్ చేసిన పాత్రను ముందుగా ఎన్టీఆర్ను తీసుకోవాలని అడిగారట. కాని అది గెస్ట్ రోల్ కావడం, ఫుల్ లెంత్ మల్టీ స్టారర్ కాకపోవడంతో తారక్ ఈ సినిమా కథను రిజెక్ట్ చేశాడని టాలీవుడ్ టాక్. ఇక నితిన్తో పాటు నిర్మాత దిల్ రాజుకు కూడా లైఫ్ ఇచ్చిన సినిమా దిల్. ఈ సినిమాతోనే ప్రొడ్యూసర్ రాజు కాస్తా దిల్ రాజు అయ్యాడు. ఇక ఈ హిట్ సినిమాలో కూడా ఎన్టీఆర్ నటించాల్సి ఉంది. ఆ కథ తనకు సూట్ అవ్వదని తారక్ వదిలేసుకున్నాడట. ఇక నాగార్జున, కార్తీ కాంబినేషన్ మూవీ ఊపిరి లో కూడా ఎన్టీఆర్ను తీసుకోవాలని ట్రై చేశారట. కాని ఆ పాత్ర ఎన్టీఆర్ ఇమేజ్కు కరెక్ట్ కాదని ఆయన రిజెక్ట్ చేశారని సమాచారం. ఎన్టీఆర్ రిజెక్ట్ చేసిన సినిమాల్లో భద్రలాంటి మాస్ యాక్షన్ మూవీ కూడా ఉంది. ఈ సినిమాలో యాక్షన్ సీన్స్ ఎక్కువగా ఉండటంతో ఎన్టీఆర్ వదిలేశారని సమాచారం. ఇలా తారక్ దగ్గరకు వచ్చి రిజెక్ట్ చేయగా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన సినిమాలు చాలా ఉన్నాయి. ఆడియన్స్ను అలరించడంతో పాటు బాక్సాఫీస్ దగ్గర కూడా ఈ సినిమాలు మంచి వసూళ్లు రాబట్టాయి. చివరగా, ఎన్టీఆర్ వదులుకున్న సినిమాలు బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించడం ఆసక్తికరమైన విషయానికి. తారక్ భవిష్యత్తు చిత్రాల కోసం మనం ఎదురుచూస్తున్నాం.